Welcome to Pura Local News. జిల్లా స్వతంత్ర సమరయోధులు ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మానసిక వికలాంగుల పాఠశాలను ప్రభుత్వం ఆదుకోవాలని ట్రస్ట్ చైర్మన్ చాడా వెంకటరెడ్డి కోరారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల మానసిక వికలాంగుల పాఠశాల ట్రస్ట్ సభ్యులతో సమావేశమైన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇక దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా స్వతంత్ర సమరయోధుల ఆధ్వర్యంలో మండలంలోని మానసిక వికలాంగుల పాఠశాల నిర్వహిస్తున్నామని తెలిపారు. గతంలో ఈ పాఠశాల కేంద్ర ప్రభుత్వంతో పాటు దాతల సాయంతో విరాళాలు సేకరించి కొనసాగించినట్లు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేసి మానసిక వికలాంగుల విద్యార్థులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ ట్రస్ట్ సభ్యులు Bojjapuri Venkataiah, Ramanareddy, Komara Yellareddy, retired agriculture joint director Samudrala Janardhan Rao ఉన్నారు.
రాలేదు. ఏం రాస్తుంది?
నువ్వేంటి చెప్పు, ఇదేంటి చెప్పు,
ఏ ఊరు మీది? నీ పేరేంది? ఇప్పుడు ప్రాక్టీస్.
ఏం?
నీ పేరేంది? ఏ ఊరు మీది?
రాస్తాడు. తర్వాత నా పేరు రాస్తాడు. ఈ అబ్బాయి.
ఎక్కడ మీ ఫాదరే? మీ తండ్రి పేరే? కరీంనగర్ జిల్లా స్వాతంత్ర సమర ట్రస్టు 1989లో కేవీ నరసింహరావు గారి నాయకత్వంలో అనేక మంది స్వాతంత్ర సమరయోధులు కలిసి ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ట్రస్ట్ ద్వారా ఒక మానసిక వికలాంగుల పాఠశాల నిర్వహించాలని సామాజిక బాధ్యతగా వాళ్ళు ఆ రోజు ఈ మానసిక వికలాంగుల పాఠశాలను స్థాపించారు. ఆ పాఠశాల మొట్టమొదట కిరాయకు రెంట్కు తీసుకొని నడిపించారు. ఆ తదుపరి నేను కూడా 1997లో ఈ ట్రస్ట్ మెంబర్గా వచ్చాను. కొత్త ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా కోరాలని చెప్పేసి ఇప్పుడే ట్రస్ట్ సమావేశం జరిగింది. అందులో తీర్మానం చేశాం. ఈ ట్రస్టుకు సంబంధించిన ఆర్థిక సాయం నెలకు దాదాపుగా 8,33,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదంతా కూడా కోటి రూపాయలు దాదాపుగా ఉంటుంది ఖర్చు. అది రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్గా ఇవ్వాలని ట్రస్ట్ ఆధ్వర్యంలో 2 ఎకరాల భూమి, భవనాలు, కాంపౌండ్ అన్నీ మంచి గార్డెన్ అన్నీ నిర్మించబడి ఉన్నాయి కాబట్టి పిల్లలకు ఆటలు, తర్వాత ఫిజియోథెరపీలు, వొకేషనల్ ట్రైనింగ్ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ పాఠశాలను సందర్శించి ఈ పాఠశాలను ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకొని ఆర్థిక సాయం అందించి ట్రస్ట్ అంతా సూపర్విజన్ చేస్తుంది, నిర్వహిస్తుంది, నడుపుతుందని చెప్పి తెలియపరుస్తుంది.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local, మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.